Praise Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యము మీతో పంచుకోవడానికి యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుడు నాకు ఇచ్చిన అవకాశం బట్టి సమస్త మహిమ దేవునికి. అయితే ఈరోజు దేవుని యొక్క వాక్యము నిర్గమకాండము పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనం మనం చూసినట్టయితే, మోషే ఎర్ర సముద్రం నుండి జనులను సాగచేయగా వారు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనది గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన ఆ దానికి మారా అను పేరు కలిగెను. ప్రజలు మేమేమి తాగుదామని మోషే మీద సనుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధు మధురమాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధించి నిర్ణయ విధిని కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడాలన్నింటిని అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులకు కలుగజేసిన రోగములలో ఏది మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు చెప్పెను. ఆమేన్. Praise Lord. So మనం ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్టయితే, దేవుడు మోషేను ఎర్ర సముద్రం నుంచి, ఇజ్రాయెల్ ప్రజలను మోషేలను ఎర్ర సముద్రం నుంచి ఒక అరణ్య ప్రదేశంలో నడిపించాడు. షూరు అనే అరణ్య ప్రదేశంలోకి నడిచిన తర్వాత అక్కడ ఒక మూడు రోజుల వరకు వారికి నీళ్లు లేక లేకుండా వాళ్ళు నీళ్లు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు వారు తిరిగి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి మారా అను ప్రదేశానికి చేరారు. అయితే మారా అను ప్రదేశానికి చేరిన వెంటనే అక్కడ వాళ్ళకి నీరు దొరికాయి, కానీ ఆ నీరు వారికి చేదై చేదుగా ఉన్నవి. ఆ నీరు వారు తాగలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే దేవుడు వెంటనే ఇజ్రాయెల్ సనుగొనగా, ఇజ్రా మోషే పైన సనుకొన్నప్పుడు, మోషే దేవునికి మొరబెట్టినప్పుడు దేవుడు ఒక చెట్టును చూపించి ఆ చెట్టును ఆ నీళ్ళలో వేయమని చెప్పిన వెంటనే మోషే అది చేసిన వెంటనే ఆ నీళ్లు మధురంగా తయారైనట్ట. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క వాక్యములో మనం చూసినట్టయితే మో ఇజ్రాయెల్ ప్రజలు నీళ్లు లేక దప్పికొని ఉన్నారు. వాళ్ళు దా దాహంతో ఉన్నారు. అయితే వాళ్ళకి తాగటానికి నీళ్లు కావాలి. అయితే ఆ నీళ్లు లేని పరిస్థితుల్లో వాళ్ళు మారాకు చేరిన వెంటనే అక్కడ నీళ్లు లేవు. ఆ నీళ్లు మా నీళ్లు ఉన్నా కానీ అక్కడ నీళ్లు చేదుగా ఉండటం వలన వారు ఆ నీళ్లు తాగలేకపోయారు. అయితే మన పరిస్థితుల్లో ఇజ్రాయెల్ ఉన్న పరిస్థితుల్లో మనం ఉండవచ్చు. మన జీవితంలో మారా మారా అను స్థలంలోకి మనం ఉండవచ్చు. మారా అను స్థలంలో మనం ప్రవేశించవచ్చు. ఎన్నో ఇక్కట్లు, ఎన్నో కష్టాలు, నష్టాల నుంచి మనం గుండా మనం వెళ్ళవచ్చు. ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు ఇబ్బందుల నుంచి మనం ప్రవేశించవచ్చు. అయితే ఎటువంటి ఇరుకులు ఇబ్బందులు ప్రవేశించినప్పటికీ, మనం ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, ఎలాగైతే దేవుడు ఒక చెట్టును చూపించి మోషేకు ఆ చెట్టును నీళ్ళలో వేయమని చెప్పాడో, అదేవిధంగా దేవుడు మనతో చెప్తున్నాడు. ఆ చెట్టుకు సాదృశ్యం ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సిలువ, సిలువ కార్యము ప్రభువైన యేసుక్రీస్తును మనకు చూపిస్తుంది దేవుని యొక్క వాక్యములు మనం చూసినట్టయితే.
ఎప్పుడైతే ఆ చెట్టును మోషే నీళ్ళలో వేసిన వెంటనే ఆ నీళ్లు మధురముగా తయారై తీయగా తాగా తయారవ్వటం వలన ఆ ఇజ్రాయెల్ ప్రజల దాహము తీర్చబడెను. Amen, hallelujah. In the same way అలాగే మనం చూసినట్టయితే ప్రభువైన యేసుక్రీస్తును మనము కలిగి ఉంటే, ప్రభువైన యేసుక్రీస్తు మన పరిస్థితుల్లోకి మన జీవితాల్లోకి మనం ఆహ్వానించుంటే, ప్రభువైన యేసుక్రీస్తు మనము పరిపూర్ణంగా లొంగిపోతే మన జీవితాల్లో ఎటువంటి ఎటువంటి చేదు అనుభవాలున్నా, ఎటువంటి కష్టంలోంచి నష్టంలోంచి మన ఇరుకులు ఇబ్బందులోంచి మనం ప్రవేశించి ఉండవచ్చు, ఏ ఎటువంటి ఎటువంటి శోధనలోంచి మనం వెళ్ళు వెళ్తుండొచ్చు, మన కుటుంబంలో శాంతి సమాధానం లేకున్న పరిస్థితి ఉండొచ్చు, ఎటు మన ఉద్యోగాల్లో కావచ్చు, మన యొక్క జీవితాల్లో కావచ్చు, మన కుటుంబం జీవితంలో కావచ్చు, రోగంలో వెళ్తుండొచ్చు, రోగంతో పీడింపబడుతుండొచ్చు, శోధనలో పీడి పీడింపబడుతుండొచ్చు, దురాత్మ చీకటి శక్తులతో పీడింపబడుతుండొచ్చు. ఎన్నో సమస్యల నుంచి మనం వెళ్తున్నప్పుడు అటువంటి పరిస్థితులు మనల్ని చేదులోకి నడిపిస్తాయి, మన జీవితాన్ని ఒక చేదులో చేదుగా చేస్తే ఎటువంటి ఒక స్వీట్నెస్ అనేది, ఒక మధురమైన జీవితం మనకి ఉండక ఉండలేని పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో మనం వెళ్తున్నప్పుడు దేవుడు మనతో చెప్తున్న మాట, నీ జీవితంలో నువ్వు యేసయ్యకు నువ్వు సమర్పించుకోవాలి. ఎప్పుడైతే యేసయ్యకు మనం జీవితాన్ని మనం సమర్పించుకుంటామో, చాలామంది మనం అనుకుంటా ఉంటాము, మనం జీవితంలో నేను నేను బైబిల్ చదువుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, దేవుని యొక్క వాక్యం చదువుతున్నాను, చర్చికి వెళ్తున్నాను, కానీ నా జీవితంలో ఇంకా ఆశీర్వాదాలు లేవని మనం అనుకుంటుండొచ్చు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు బైబిల్ చదువుతుండొచ్చు, నువ్వు బైబిల్ని వాక్యం ప్రార్థన చేస్తుండొచ్చు, నీ జీవితంలో నువ్వు యేసయ్యకు సమర్పించుకున్నావా లేదా అనేది ఒక మనం మనం క్వశ్చన్ చేసుకోవాలి. పరిపూర్ణ సమర్పణ అనేది మనకుందా లేదా? నా జీవితంలో నేను దేవునికి సమర్పించుకున్నానా లేదా? నా కుటుంబాన్ని నేను దేవునికి సమర్పించుకున్నానా లేదా? నా బిడ్డల్ని నేను దేవునికి సమర్పించుకున్నానా లేదా? నా ఉద్యోగాన్ని, నా వ్యాపారాన్ని నేను దేవునికి సమర్పించుకున్నానా లేదా? నా జీవితంలో పరిపూర్ణ సమర్పణ అనేది ఉందా లేదా అనేది మనం పరీక్షించుకోవాలి డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఒకవేళ పరిపూర్ణ పరిపూర్ణ సమర్పణ లేనట్టయితే, if you are not surrendering completely into the hands of Jesus, even though you are reading Bible, నువ్వు వాక్యం చదువుతుండొచ్చు, ప్రార్థన చేస్తుండొచ్చు, అటువంటి ప్రార్థనలు, అటువంటి వాక్యం చదివి ఆ యొక్క వాక్యంలో మీరు ప్రభువైన యేసుక్రీస్తును మీ యొక్క మీ యొక్క మీ యొక్క కాపరిగా మీరు లేకపోయి ఉన్నట్లయితే, ఆ వాక్యంలో ప్రభువైన యేసుక్రీస్తు మీరు సహవాసం చేయనట్టయితే, బైబిల్ చదివేటప్పుడు కానీ ప్రార్థన చేసేటప్పుడు కానీ మీ జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు ఆ స్థలములో లేకపోతే మన జీవితంలో ఆశీర్వాదం అనేది ఉండదు. ఎప్పటికీ మనం చేదు అనుభవాలనే జీవిస్తుంటాము. మన కుటుంబం చేదు అనుభవంలోనే ఉంటుంది, మన పరిస్థితులు చేదు అనుభవంలో ఉంటాయి, మనం చేదు అనుభవాల్లోంచే ప్రవేశిస్తూ ఉంటాము. అయితే మనం ఈరోజు తెలుసుకున్నట్టు తెలుసుకోవాల్సింది, మనం ఎక్కడ, మనం ఏ పరిస్థితుల్లో, ఏ ఏ మన జీవితంలో ఏ ప్లేస్లో మనకు పరిపూర్ణ సమత సమర్పణ కావాలి, మనం యేసయ్యకు సమర్పించుకోవాలి, మన జీవితాన్ని యేసయ్యకు సమర్పించుకోవాలి, మన కుటుంబాన్ని యేసయ్యకు సమర్పించుకోవాలి.
అని మనం డిసైడ్ చేసుకున్నట్టయితే, మనం ఆలోచించినట్టయితే, మనం మనం నిర్ణయించుకున్నట్టయితే, ఎప్పుడైతే మనం యేసయ్యకు మన జీవితాన్ని సమర్పించుకుంటాం, ఏసయ్య నా జీవితంలోకి రా, ఏసయ్య నా కుటుంబంలోకి రా, ఏసయ్య నా ఉద్యోగంలో ఉద్యోగంలోకి రా, ఏసయ్య నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లోకి రా, ఏసయ్య నా జీవితంలోకి రా అని ఏసయ్య మన ప్రతి ఒక్క ఇరుకులు ఇబ్బందులు ఎక్కడైతే నువ్వు ఏ నావలో అయితే ప్రవేశిస్తా ఏ నావలో అయితే నువ్వు వింటున్నావో ఆ నావ చుట్టూ ఏ వరదలు ఏ ఏ యొక్క తుఫాన్లు ఉన్నాయో ఆ తుఫాన్లు అన్నిటి ప్లేస్లో నీ నీ దోణిలో ఏసయ్య ఉంటే ప్రతి ఒక్క తుఫానును ప్రతి ఒక్క సమస్యను ఏసయ్య అనగదొక్కి నీకు విజయం అనుగ్రహించి ప్రతి ఆయన నీ పక్షమున యుద్ధము చేసి నీకు విజయమును అనుగ్రహించి నిన్ను ఆశీర్వాదంగా ఆశీర్వాదంలోకి నడిపించి నిన్ను ఆశీర్వాదకరంగా చేసి అనేకులకు మనల్ని ఆశీర్వాదకరంగా ప్రభువైన యేసుక్రీస్తు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. సో దేవుడు చెప్తున్న మాట యేసయ్యకు సమర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున తండ్రి, జీవం గల దేవా, మీ వాక్యాన్ని బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.